హాయ్ అండి అందరికీ, welcome to all in one A2 vlogs. ఇదైతే నేను మొన్న ఊరికెళ్ళినా కదా, అప్పుడు తీసిందనమాట. ఈసారి మాత్రం అప్పటికప్పుడు అనుకుని ఊరికెళ్ళినా నేను. ఎందుకంటే ఇంక మాది ఆంధ్ర కదా, అక్కడ పొదుపులో ఉన్న వాళ్ళందరూ గవర్నమెంట్ నుంచి ఏమన్నా లోన్లు కావాలంటే ఖచ్చితంగా గ్రూప్లో ఉన్న వాళ్ళందరూ తంబేయాలంట. ఇంకా నన్ను కూడా రమ్మన్నారు, అందుకే అప్పటికప్పుడు టికెట్ బుక్ చేసి వాళ్ళు రమ్మన్నదైతే ఓన్లీ తంబేయాలని చెప్పి రమ్మన్నారు. కానీ అక్కడికి వెళ్ళిన తర్వాత లోన్లు అవి ఇవి రాస్తున్నారు. కానీ నాకు ఈ లోన్లు అక్కడికి వెళ్ళిన తర్వాత అర్థమైంది, ఈ లోన్ల గురించి అదేమి కాదు, నాకు తెలిసి గ్రూప్లో అందరు ఉన్నారా లేరా అని వెరిఫికేషన్ చేయడానికే అని చెప్పి నాకు అక్కడ వెళ్ళిన తర్వాత అర్థమైంది. చాలాసేపు వెయిట్ చేసి చిన్నగా తంబైతే వేసి ఇంటికైతే వచ్చేసిన. ఫుల్ ఆకలేస్తా ఉంది. ఎప్పుడో 9:30 దిగి 12:30 వరకు వెయిట్ చేసిన వాళ్ళ కోసమని. వాళ్ళు అసలే నేను వచ్చిన రోజే లేట్గా వచ్చిందంట, ఆ పక్కన వాళ్ళని అడిగితే చెప్తున్నారు. ఇంక ఇంటికి రాగానే నేను ఫస్ట్ చేసిన పని ఏంటో తెలుసా మీకు? ఇంకేముందండి బాబు, కడుపులో అంతా పడేయడమే, ఫుల్ ఆకలేస్తా ఉంది. ఇంకా నేను రాగానే చెప్పినా కదా ఇంతకుముందు షార్ట్ వీడియోలో మటన్, చికెన్, తలకాయ కూర అన్నీ ఉన్నాయని, ఇంకా వేసేసుకొని ఫుల్గా లాగించేసిన. ఇంకా నేను వచ్చేసరికి 12:30 అయింది. మళ్ళీ రాత్రి 7:30 కల్లా బస్సు ఉంది, టికెట్ బుక్ చేసిండ్రు మళ్ళీ వచ్చేసేదానికి. నిజంగా అసలు వెళ్ళాలనే లేదు. ఇంకా మా పిల్లలకి కూడా స్కూల్ పెట్టేసిండ్రు కదా, ఇంకా వాళ్ళ పనులు కూడా ఉంటాయి కదా, అందుకని చెప్పేసి ఇంకా వెళ్ళాల్సి వచ్చింది. ఇంకా అందుకే చూసిండ్రు కదా, మా నాన్న పిల్లల కోసం కోడిని కోస్తుండు పంపించేదానికి. మేము వచ్చి వెళ్తున్నా మా నాన్న మా దగ్గరికి వచ్చినా ఖచ్చితంగా నాటుకోడి చికెన్ అయితే తీసుకొస్తాడు మా కోసం. కోళ్ళు ఏం బయట కొనుక్కొచ్చినవి కదనమాట, మా ఇంట్లో మేము పెంచినవే. మేము చిన్నగా ఉన్నప్పటి నుంచి ఎప్పుడు బయట కొనుక్కొచ్చే చాలా తక్కువే, ఎక్కువ మావే ఉంటాయి. మీకు తెలుసు కదా నా గురించి, నాకు 5 నిమిషాల టైం ఉన్నా సరే మా తోటలోకి వెళ్లకుండా రావడం అనేది జరగనే జరగదు. ఒక్కసారైనా సరే తోటలోకి వెళ్ళి మా జేజయ్య వాళ్ళ సామాన్ల మీద కాసేపు కూర్చుంటే నాకు బాగుంటది అనమాట. అసలు ఏమైందో తెలియదు, వచ్చేటప్పుడు మా పెద్ద గేటు మీద జారి ఆమైన పడ్డా కింద. ఇంకా నయం ఏం కాల్లో బోల్లో ఏం ఎరగలేదు, మంచిగానే ఉన్నా. ఈ చెట్టు చూసిండ్రా, నాకు తెలిసి ఇది మేకలు తినే బొద్దాకు చెట్టు. మా ఊర్ల సైడ్ అయితే దీన్ని ఏదో ఆకుతో కలిసి రెండు కలుపుకొని వండుకొని తింటారు అనమాట. ఇప్పుడు ఏంటంటే నేను చాలా సార్లు బొద్దాకు చెట్లు చూసినా గానీ కాయలు ఎప్పుడు చూడలేదు అనమాట. దీనికి ఇప్పుడు కాయలు కూడా వచ్చినాయి, ఇదే ఫస్ట్ టైం చూడడం కాయలు కూడా. ఇంక ఇది చూడండి, మనకి అసలైన ఔషధం ఇది, ఉత్తరైనాకు అంటారు అనమాట. నాకు దీన్ని కొన్ని ఔషధాలకు కూడా వాడతారని చెప్పి రీసెంట్ గానే తెలిసింది. ఈ ఉత్తరైనాకునంట తేలు కుడుతుంది కదా, అప్పుడు ఈ ఆకు తీసి మొత్తం నలిపి ఆ తేలు కుట్టిన దగ్గర పెడితే తేలు విషం అంతా లాగేస్తుందంట. ఈ విషయం నాకు ఈ మధ్యనే తెలిసింది. ఇది చూసిండ్రా, తోటలో మేము దూడలు వర్షానికి తడవకుండా ఉండేదానికని తయారు చేసినాము ఈ గుడిసె. మేము కరోనాలో ఊరికి వెళ్ళినప్పుడు అక్కడ చాలా రోజులు ఉన్నామన్నమాట. మేము ఇంట్లో కంటే తోటలోనే ఎక్కువ ఉండేవాళ్ళం అప్పుడు. ఎండకి వానకి తడవకుండా ఉండడానికి బాగుంటుందని చెప్పి అప్పుడు ఇలా చేసినాం. పైన రేకులేసి చుట్టూ తాటాకులు ఇలాంటివి ఏం కట్టినా ఎక్కువ రోజులు ఉండదని చెప్పి నీళ్లు కట్టే ట్యూబులు ఉంటాయి మా దగ్గర, వాటిని ఇంక ఇలా కట్టేసినాం అనమాట. ఇంకా మా తోటలో మునగాకు చెట్టు ఉంది. మా ఆయనకి చాలా ఇష్టం మునగాకు అంటే. తినాలనిపిస్తే ఎప్పుడైనా మార్కెట్లో తెచ్చుకుంటాడు. 50కి గట్టిగా గబ్బెడు మండలు కూడా రావు. అందుకే నాకు అసలు వేస్ట్ అనిపిస్తుంది. అందుకే చెట్టాకు అంత కొంచెం బాగలేకపోయినా కొంచెం ఏరేరి మంచి మంచి ఆకంతా కొంచెం ఎక్కువే కోసిన. అయినా అంత కష్టపడి కోసి వేస్ట్ అయిపోయింది. మా అమ్మ మునగాకు కవర్ పెట్టడం మర్చిపోయిందంట. అది కూడా ఇక్కడికి వచ్చిన తర్వాత చెప్పింది. ఇంకా పక్కన వాళ్ళకి ఎవరికో ఇళ్ళ పక్కన వాళ్ళకి పెట్టేసిందంట. చాలా ఆకు కోసిన. అయినా నేను ఈ మునగాకు కోయడం ఈ సంవత్సరానికి ఇదే లాస్ట్ అనుకుంటా. నేను వచ్చిన మరుసటి రోజే ఫుల్గా వానగాలి వచ్చిందంట. ఇంకా మునగ చెట్టు గుత్తిలోకి పడిపోయిందని మా నాన్న ఫోన్ చేసిండు. నేను మామూలుగా ఫోన్ చేస్తే చెప్పిండు అనమాట, మునగ చెట్టు పడిపోయిందమ్మా అని. ఆ చెట్టు నాటి దగ్గర దగ్గర 7-8 ఇయర్స్ అవుతుంది అనుకుంటా. అయినా ఎప్పుడు ప్రతి సంవత్సరం గాలి వాన వచ్చి పడిపోతానే ఉంటుంది. మళ్ళీ ఇగురు పెట్టి మళ్ళీ బాగానే ఉంటుంది. అందుకే అంత ఫీల్ అవ్వడంలో మళ్ళీ ఇగురు పెడుతుందిలే అని. ఇంకా తర్వాత ఇదే మన వంగ తోట గుర్తుంది కదా, ఇంతకు ముందు వీడియోలలో చెప్పిన. ఇంకా మా అమ్మ వచ్చి 2 హాస్టళ్ళకి వంకాయలు తీసుకోండి అమ్మ, చాలా రోజులైంది అసలు ఎప్పుడు తీసుకుపోలేదు కదా, ఎన్నిసార్లు తీసుకుపోమన్నా అని చెప్పింది. ఇంకా సరేలే అని మా వాడికి ఫోన్ చేస్తే నీకు ఎన్ని కేజీలు కావాలరా తీసుకొచ్చేదా అంటే, సరే తీసుకొని రా ఉంటే అని చెప్పి అన్నాడు. అందుకనే నేను మా పెదమ్మ మా అమ్మ ముగ్గురం కలిసి వంకాయలు కోస్తా ఉన్నాం. మాకేమన్నా ఎక్కువ వంకాయలు పట్టవు, ఎందుకంటే ఇంతకుముందు చెప్పినా కదా పిల్లలు కొంచెం తక్కువ మందే ఉన్నారని. ఇంక దగ్గర దగ్గర ఓ 10 కేజీలు అయితే మాకు సరిపోతాయి. మా వాడికి మాత్రం కావాలి, ఒక 20 కేజీల దాకా పైనే పడతాయి అనుకుంటా. ఇంకా ముందు ఒక మూట అయితే కోసి వేసి వచ్చేసింది మా అమ్మ. తర్వాత ఇంకొక మూటకైతే కోసేసినాం. నేను ఊర్లో 10 నిమిషాలు ఉన్నా సరే ఎన్నో మెమొరీస్ నా వెంట తెచ్చుకుంటా. నేను ఊరికి వెళ్తే చాలు మళ్ళా మళ్ళీ మాడే ఎండకైనా సరే కాసేపన్నా మా తోటలో ఉండాల్సిందే ఖచ్చితంగా. మా నాన్న అనేవాడు పెద్దమ్మ ఇంట్లో ఉందా అంటే ఇంక లేదంటే తోటలో ఉన్నట్టే, ఇల్లు తోట ఇదే నా ప్రపంచం. ఇంక అట్లానే ఉండేదాన్ని పెళ్ళికి ముందైతే. పెళ్ళి అయిన తర్వాత అయినా సరే ఊరికి వెళ్తే చాలు ఇల్లు తోట అని నేను ఇంకెక్కడికి వెళ్ళను. ఇంతకు ముందు అయితే బోర్లలో ఎక్కువ నీళ్లు ఉన్నప్పుడు ఎప్పుడు వరి పండేది మాకైతే. ఇంక ఇప్పుడు అసలు బోర్లలో నీళ్లు తక్కువ ఉన్నాయి, పెట్టుబడి కూడా ఎక్కువైపోయింది వరికి, రాబడి తక్కువ ఆదాయం తక్కువ ఉందని చెప్పేసి అసలు వరి వేయడమే మానేసిండు పూర్తిగా. నిజంగా అప్పుడే బాగుండేది, ఫుల్గా వరి పండించి గరిసె నిండా గింజలు ఉండేవి. ఎప్పుడు ఎంతమంది పనులకు పెట్టినా ఇంకా సంవత్సరం అంతా ఉండేవి. ఇప్పుడు గరిసెలు ఖాళీ అయిపోయినాయి, పండితేనే కదా ఎవరైనా వచ్చి అడిగేదానికి. అసలు పంటలే వేయకపోతుంటే ఎవరు వచ్చి అడుగుతారు చెప్పండి. ఇంకా మా అమ్మ పెదమ్మ కలిసి ఆ పుచ్చులన్నీ ఏర్పడేసిండ్రు. ఇంక బరువు సేట మళ్ళీ మోయడానికి అని చెప్పి మంచి మంచి కాయలే మూట కట్టేసిండ్రు. ఆ మూట ఎత్తేటప్పుడు మా పెదమ్మ అంటుంది, చాలా బరువు ఉందమ్మ నువ్వు మోస్తావా అని. మా పెదమ్మకు తెలిసి ఇంతకుముందు నేను చాలా పెద్ద పెద్ద గడ్డి ముప్పులే మోసేదాన్నని, కానీ కొంచెం గ్యాప్ వచ్చింది కదా మోస్తావా అని అనమాట ఆమె డౌట్. ఎంత గ్యాప్ వచ్చినా సరే ఎంత బరువైనా సరే కట్టి నెత్తిన పెడితే చాలు మోసుకొని పోతా ఎప్పుడైనా సరే. అయినా ఈ మూటలు ఇంతకు ముందులా కనిగిరి వెళ్ళి బస్సు ఎక్కేదైతే ఖచ్చితంగా అసలు తీసుకుని పోయేదాన్నే కదా, చాలా రిస్క్. ఇంకా మా ఊరికి దగ్గరలో వెలిగల్లు ఉంది, మాది వెలిగల్ల మండలం. అక్కడికి బుక్ చేసిండ్రు అనమాట, అక్కడికి వస్తుంది హైదరాబాద్ బస్సు. తీసుకుపోతున్నా. అయినా వెలిగల్ల పోయి బస్సు ఎక్కడ మంచిది అవుతుంది, చాలా ఈజీ అనిపిస్తుంది నా జర్నీ. సరే ఉంటా, బాయ్.